Welcome to GGLNEWS.
Yemmiganur YSRCP ప్రజా ఉద్యమ పోస్టర్ను ఆవిష్కరించిన ఎర్రకోట రాజీవ్ రెడ్డి. కర్నూలు జిల్లా Yemmiganurలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపడుతున్న ప్రజా ఉద్యమం పోస్టర్ను ఆవిష్కరించిన వైఎస్ఆర్సీపీ నియోజకవర్గపు సమన్వయకర్త ఎర్రకోట రాజీవ్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి. అనంతరం వైఎస్ఆర్సీపీ నియోజకవర్గపు ఇన్ఛార్జ్ ఎర్రకోట రాజీవ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, పేద మధ్యతరగతి విద్యార్థులకు భవిష్యత్తుకు కూటమి ప్రభుత్వం అన్యాయం చేస్తుంటే చూస్తూ ఊరుకోబోమని, కోటి సంతకాలతో వైద్య కళాశాల ప్రైవేటీకరణ వల్ల పేదలకు జరిగే నష్టంపై అవగాహన కల్పిస్తున్నామన్నారు. ప్రైవేటీకరణ నిర్ణయాన్ని కూటమి ప్రభుత్వం ఉపసంహరించుకొని మెడికల్ కాలేజీల నిర్మాణానికి నిధులు మంజూరు చేసేదాకా ఉద్యమం ఆగదన్నారు. ఈ నెల 12వ తేదీ Yemmiganurలో నిర్వహించే ర్యాలీలో యువకులు, రైతులు, విద్యార్థులు, వైసీపీ నాయకులు తరలివచ్చి జయప్రదం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకులకు నా నమస్కారాలు. మా నాయకుడు అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా ఈరోజు ఒక పోస్టర్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ పోస్టర్ ఓపెన్ చేయడం సందేశం ఏంటంటే, ప్రతి ఒక్క పేద ప్రజలకు అలాగే చదువుకునే పిల్లలకు సీట్లు తక్కువ అవుతున్నాయని చెప్పి, వాళ్ళు చదువుకోలేరని చెప్పి, చదువు కోసం అని చెప్పి ఇలాంటి కళాశాలలు మొదలు చేయడం స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయిన కళాశాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం గారు బంద్ చేయడం జరుగుతోంది. అది ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు. ఆ గవర్నమెంట్ ఆర్డర్ని క్యాన్సిల్ చేయాలనే ఒక ఉద్దేశం మేరకు మేము ఇప్పుడు 12వ తారీఖు పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం చేస్తున్నాము. ప్రతి ఒక్కరు వైఎస్ఆర్ కుటుంబీకులందరూ, వైఎస్ఆర్ పార్టీకి ఉన్న ప్రజలందరూ ఆ రోజు వచ్చి విజయవంతం చేసి ఈ గవర్నమెంట్ ఆర్డర్ని ఏదైతే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని క్యాన్సిల్ చేసి మన పేదవాళ్ళను, మన పేద ప్రజలను ఇక్కడున్న నియోజకవర్గంలో కాపాడుకోవాలని చెప్పి ఇది ఒక ఉద్యమం లాగా మొదలైంది. ఈ ఎట్టి పరిస్థితిలో ఈ ఉద్యమం అయితే ఆగదు, ఆగ కూడా. గవర్నమెంట్ ఆర్డర్ క్యాన్సిల్ చేసి ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుందో ఆ రోజున మేము అందరము వాళ్ళ కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటాము. కానీ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఈ కార్యక్రమాన్ని ఆపేది లేదు. ఈ ఉద్యమం ఎప్పటికీ ఎల్లప్పటికీ నడుస్తూనే ఉంటుంది, వాళ్ళ గవర్నమెంట్ ఆర్డర్ క్యాన్సిల్ అయ్యేంత వరకు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.